నమస్తే అండి. vruchika రాశి వారికి మార్చి 23వ తేదీ ఆదివారం నుండి మార్చి 29వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. vruchika రాశి వారు ఈ వారం అన్ని రంగాలలో అత్యుత్తమ సమయంగా ఉంటుందని చెప్పవచ్చు. ఎక్కువగా సమయానికి ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించిన తరువాతే ముందుకు సాగండి. నరదిష్టికి గురయ్యే సమయంగా చెప్పవచ్చు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం కాదు. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో నైపుణ్యంతో వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు మరియు సమయాన్ని గడుపుతారు. ఆదాయ మార్గాలకు బాగా కృషి చేస్తారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే సమయంలో బాధ్యతగా వ్యవహరించండి. అందరితో స్నేహభావంతో ఉంటారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. కోపం మరియు దూకుడు ధోరణితో ఉండడం ద్వారా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే ఆచితూచి వ్యవహరించవలసిన సమయం. మీ చేతులతో రుణాలు తీసుకున్న ఇచ్చిన బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో స్నేహభావంతో ఉంటారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. ఈ వారం వ్యాపార రంగాలలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు బాధ్యతగా ఉండవలసిన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన సమయం. స్నేహితులు మరియు బంధువులతో సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.